Hello everyone, welcome back to my channel. అందరికీ హ్యాపీ ugadhi. సో ugadhi రోజు మా సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి అనేది ఈ వ్లాగ్లో చూస్తారు మీరు. సో కంప్లీట్గా ఈసారి శ్రీకాంత్ ఇంకా రిషి కలిపి చేశారనమాట ugadhi, because నేను చేయకూడదు. సో అందుకు ఇంకా ముందు రోజే వాళ్ళు వాళ్ళే చేయడం కష్టం కదా. సో ముందు అప్పుడంతా నేను చేసుకునేదాన్ని, అంతంత పనులు తెలిసేవి కాదు ఏది ముందు చేయాలి అంత. బట్ నేను గైడ్ చేస్తున్నాను. ఇంకా శ్రీకాంత్ ముందు రోజే అన్నీ నైట్ ఇలా ఇలా మామిడాకులు కానీ లేకపోతే వేపాకు పువ్వు వేప పువ్వు ఒలిచి పెట్టడం కానీ అదంతా చేశారనమాట. అండ్ నేనైతే కిచెన్ నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను, because అక్కడే కదా ugadhi పచ్చడి అది చేసేది మార్నింగ్. సో క్లీనింగ్ వర్క్ అంతా నాదనమాట. సో గిన్నెలు అది లేకుండా నెక్స్ట్ డేకి పండగ నెక్స్ట్ డే. సో ఇంక అన్నీ క్లీన్ చేసి పెట్టేశాను. Then ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా మార్నింగే లేచామన్నమాట. మాతో పాటే జాను కూడా లేచింది. మార్నింగ్ మేము ఫైవ్ ఓ క్లాక్ లేచాము. జానుకి కొంచెం వామిటింగ్స్ అయితే ఇంకొక ఒకసారి రెండుసార్లు అలా చేసింది అనమాట. ఇంక అప్పటి నుంచి నిద్ర లేదు. ఇంకా ఎలానో లేగాలి కాబట్టి తొందరగా లేచాము. ఇంకా మాతో పాటు రిషి జాను కూడా లేచేశారు. సో వాళ్ళిద్దరు లేస్తే మాత్రం పనిలో కంపల్సరీ ఒకరు ఉండిపోవాల్సిందే. ఇక్కడ టైం వచ్చేసి ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయిపోయింది చూడండి. ఇప్పటి వరకు జానుతోనే అయిపోయింది. మార్నింగే లేచి అన్ని పనులు చేద్దామన్నా అవ్వలేదన్నమాట. తను కొంచెం వామిట్ చేసుకుంది కదా, సో తనని ఎవరో ఒకరు ఎత్తుకోవడం, తను లేకపోతే నేను, సో అలా అయిపోయిందనమాట. అండ్ కిందికి వెళ్ళాను తీసుకొని, నిన్న నైట్ ముగ్గు పెట్టామన్నమాట ఇంటి ముందు, అదే చూపిస్తున్నాను. సో రంగోలీ గుడ్ వైబ్ అనమాట. అంటే పండక్కి ఫస్ట్ రంగోలీ ఇంటి ముందు ఉంటే బాగుంటుంది కదా. సో అలా గేట్ ముందు అలా వేసి కొంతసేపు టైం స్పెండ్ చేసాం. అండ్ కిందికి వచ్చాము, కొంతసేపు అలా ఉన్నాం అనేసి ఏడుస్తుందని అలా తీసుకొచ్చాను. అండ్ ఈలోపు రిషికి స్నానం చేయించేశారు వాళ్ళ డాడీ. సో తనేమో నేను అంటే ఈ మధ్య పువ్వులు దేవుడి దగ్గర పెట్టడం సంథింగ్ ఎంగేజ్ అవ్వాలి కదా ఏదో ఒకటి, నేను చేయకూడదు కాబట్టి ఇంకా తనకి చెప్పాను. చిన్న చిన్నగా చేస్తుంది, తనకి ఎంత వస్తే అంత. Then వాళ్ళ డాడీ కూడా జాయిన్ అయ్యారనమాట తర్వాత. సో వాళ్ళిద్దరు కలిపి అంటే ఇంట్లో పూజ ఈసారి వాళ్ళ డాడీ ఇంకా రిషి చేసినట్టే. సో హ్యాపీగా అయిపోయింది ugadhi, బాగానే అయింది. సో తను చేసుకుంటున్నారనమాట. సో ఫస్ట్ టైం ఇలా చూడడం శ్రీకాంత్ని, ఎప్పుడు ఇంత డెడికేటెడ్గా పూజ కూర్చొని అదంతా ఏం చేయలేదు. నార్మల్గా ఆఫీస్కి వెళ్ళి దండం పెట్టుకుంటారు కానీ ఇంత కూర్చొని ఇంకా తప్పదు కదా, సో చేయాల్సిందే. సో మామిడాకులు మొత్తం ఏ టు జెడ్ అంతా కూడా తనే చేసుకున్నాను అనమాట, ఎంత వీలైతే అంత. సో కొత్త అంటే న్యూ ఇయర్ లాగా కదా, సో ఇయర్కి ఫస్ట్ డే ఎందుకు ఇలా ఉండాలనేసి తను కూడా ఇన్వాల్వ్ అయ్యి చేసినందుకు నాకు కూడా చాలా చాలా హ్యాపీ ఇంట్లో. సో మా ఇంట్లో కూడా పండగ అయిపోయింది. Then ఇక్కడ ugadhi పచ్చడి ప్రిపేర్ చేస్తున్నారు. సో పచ్చడికి తురుము కావాలి కదా, సో మామిడి తురుము ఏమేమి కావాలో అన్నీ చెప్తూ ఉన్నాను ఒక సైడ్ నుంచి. తను రిషి ఇంకా తను కలిపి చేస్తున్నారు అనమాట. బెల్లం దంచడం ఇవన్నీ కొంచెం ముందు రోజే చేసుకున్నారు. పువ్వు వేపాకు పువ్వు ఒలిచి పెట్టడం ఆల్రెడీ చూపించాను కదా, సో అదంతా ఒలిచి పెట్టేసుకున్నారు అనమాట ముందే. సో ఈ పనులు మాత్రం ఇంట్లో ఇంకా పులిహోర అలాంటివి ఏం చేయలేదు, జస్ట్ ugadhi పచ్చడి పెట్టాలి కాబట్టి కొంచెం ugadhi పచ్చడి చేసేస్తున్నారు. దాన్ని దేవుడి దగ్గర పెట్టేసి అందరికీ కొంచెం కొంచెంగా డిస్ట్రిబ్యూట్ చేసాము. అండ్ బయట అయితే ఇలా ఉంది. సో రిషిని మొక్కలకి వాటర్ పోయమన్నాను అనమాట. సో మెల్లిగా తీసుకెళ్తుంది, ఆ ముగ్గు జరిగిపోకుండా మెల్లిగా పోయమ్మా అంటే సో ఇంకా మెల్లిగా పోస్తుంది. సో ugadhi పచ్చడికి ఏమేమి కావాలో అన్నీ ఒక సైడ్కి పెట్టేసుకున్నారు. దాన్ని ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నారు. ఒక్కొక్కటి వాళ్ళ డాడీని ఏమో అంటే రిషి వేస్తూ ఉంటే వాళ్ళ డాడీ మిక్స్ చేస్తూ ఉన్నారు అనమాట. సో తను ఈ ఫస్ట్ టైం రిషి ఇన్వాల్వ్ అవ్వడం. సో వాళ్ళకు కూడా చెప్తూ ఉండాలి, ఈజీయే కదా. సో బ్యాక్గ్రౌండ్ వర్క్ మనం చేసిన మెయిన్ అది ఏంటి, ఎందుకు చేస్తున్నారు అనేది అంతా కూడా ఆ టైంలోనే మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం కదా. సో ఏమేం వేస్తారు, ఎందుకు వేస్తారు అదంతా. సో అలా చెప్తూ రిషి కూడా చే చేస్తుంది అనమాట. అలా చేయిస్తున్నాము. సో వీళ్ళకి మంచి టైం దొరికింది, బాగుంది. అండ్ జాను అయితే ఇంకా పడుకునే ఉంది, సో ప్రాబ్లం లేదు. సో అందుకు మా పనులు కూడా ఈజీ అయ్యాయి. అంటే మార్నింగే లేచింది కదా, సో మార్నింగ్ ఒక వన్ అవర్ పడుకోలేదు. మళ్ళీ మేము అదే వీళ్ళు ఫ్రెష్ అయ్యి ఇదంతా చేసినప్పటికీ ఇంకా పడుకుని పోయిందనమాట. సో తనని మాత్రం వేరేగా పడుకోబెట్టి ఉంచాను. Then వీళ్ళిద్దరు చేసుకుంటున్నారు. ఇందులో వెరీ బేసిక్ అంటే మనకి ఏమేమి షడ్రుచులు అంటారు కదా, ఆరు రుచులు మాత్రమే ఉండేటట్టు చూసుకుంటే best. Extra extra dry fruits అవన్నీ ముందు వేసేదాన్ని, బట్ దానికన్నా ఇలా ఓన్లీ ఏం కావాలో అవి వేస్తేనే. అండ్ ఈ ఒక్క వేపిన శనగపప్పు మాత్రం వేసుకోవచ్చు అంతే, అంటే అక్కడక్కడ క్రంచీగా తగ తగలడానికి. సో ఉప్పు, కారం, చింతపండు పులుపు ఇవన్నీ ఇంకా వేసేసి, అండ్ బనానా కూడా ఎక్స్ట్రా, సారీ ఫ్రూట్ ఏదైనా వేసుకోవచ్చు, but banana is the best. కొంచెం గుజ్జుగా వస్తుంది అనమాట పచ్చడి, దానికోసమే వేసేది. అండ్ టెక్స్చర్ కూడా బాగుంటుంది. ఈసారి పచ్చడి కొంచెం ఎక్కువ చేసుకున్నాం. ఎప్పుడైనా సరే కొంచెం కొంచెంగా చేసుకొని అందరికి ఇచ్చేసరికి మాకు తినడానికి ఉండేది కాదు. అట్లీస్ట్ ఒక్కొక్క కప్ అయినా మిగలాలి మాకు అనేసి కొంచెం అందరికీ ఇచ్చేయగా, అందరికీ కూడా ఇక్కడ పులుపు కదా ఎక్కువ తినరు, సో వాళ్ళకి కూడా కొంచెం క్వాంటిటీ క్వాంటిటీ ఎక్కువ మళ్ళీ వేస్ట్ చేసేస్తారేమో అని అందరికీ అలా సరిపోయేలాగా ఒక ఎయిట్ కప్స్ అయ్యేలాగా చేసుకున్నాం అనమాట. సో మిక్స్ చేస్తూ ఉంది. టెక్స్చర్ ఎలా ఉంది మీరు కొంతమంది ఇలా పచ్చళ్ళలా చేసుకుంటారు అండ్ కొంచెం వాటర్లా చేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. సో మా సైడ్ అయితే ఇలా పచ్చళ్ళనే చేస్తారు. అండ్ ఫ్లవర్స్ ఇంకా వేపాకులు అవి ఇవి ఉంటే ఎక్స్ట్రా ఉన్నాయి, సో అన్నీ పెట్టేస్తున్నాను అనమాట. వద్దన్నా సరే ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ugadhi వైబ్ కోసం అలా తగిలించేశారు ద్వారబంధంకి. సో ఫినిష్, వాళ్ళ పూజ అయితే అయిపోయింది. దేవుడి దగ్గర కూడా ప్రసాదం పెట్టేస్తున్నాను అనమాట. సో ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్లో చెప్పండి. సో దేవుడి దగ్గర అంతా ఇదంతా జూమ్ చేసి తీసాను, నేను దగ్గరికి వెళ్ళలేదు, మళ్ళీ కమెంట్స్ చేయొద్దు. సో దేవుడి దగ్గరికి అంతా పూజ అయిపోయింది. హ్యాపీగా చూడడానికి ఎంత బాగుంది చూడండి. ఏం చేయకుండా అంటే నాకు రే రోజు చేయకపోయినా ఇలా స్పెషల్ డేస్లో మాత్రం స్కిప్ అస్సలు చేయబుద్ధి అవ్వదు. ఈ పూజలు ఇలాంటివి ఏమైనా సరే ఎలాగోలా ఇల్లు మొత్తం బాగుండాలి, ఒక పాజిటివ్ వైబ్ అనమాట అంతే. సో then ఇదేం చేస్తున్నారంటే ఫస్ట్ దేవుడికి పెట్టేశారు. తర్వాత ఎలా వచ్చింది ఏంటి చూడాలి కదా, ఇంకొంచెం క్వాంటిటీ యాడ్ చేశారనమాట. Then అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి వేరే వేరే కప్స్లోని ఇలా తీసుకొని ఉంచారనమాట. మోస్ట్లీ ఇక్కడ సైడ్ వాళ్ళకి ఇది కొంచెం కొత్తగానే ఉంటుంది. అంటే ఇది ఆంధ్ర సైడ్ లైక్ పచ్చడి, ugadhi పచ్చడి చేసుకుంటాం కదా, అది ఇక్కడ వాళ్ళకి అలా తెలియదు అనమాట. సో ఇక్కడ వేరే ట్రెడిషన్. అండ్ పైనుంచి నిషాన్ వచ్చేసాడు అనమాట రిషిత ఆడుకోవడానికి. అండ్ వీళ్ళకి కొన్ని పిక్స్ తీసాను. అండ్ నేనైతే ఇలా రెడీ అయిపోయాను కాటన్ డ్రెస్లోని. ఏదైనా సరే మనం హ్యాపీగా ఉండేలాగా చూసుకోవాలి. అంటే ఆ మూమెంట్ అనేది ఎప్పుడు ఎంజాయ్ చేస్తూనే ఉండాలి. మనకి ఎలా నచ్చితే అలా ఉండడం నాకు హ్యాపీ. సో ఒక మూలన కూర్చోకుండా లైక్ పీరియడ్స్ టైంలో ఏదైనా సరే. అండ్ వీళ్ళ పూజ అది అయిపోయింది. సో ఇంకా మామూలుగా తినడానికి చేస్తున్నారనమాట. సో నేను కూడా జాయిన్ అయ్యాను కొంచెం హెల్ప్ చేద్దామని. అండ్ ఇక్కడ ఏ పండుగైనా సరే బొబ్బట్టు కంపల్సరీ అనమాట. మనం బొబ్బట్టు అంటాము, ఇక్కడ ఒబ్బట్టు అంటారు. సో ఏదైనా సరే ఒబ్బట్టు ఫేమస్ ఇక్కడ. ఇంకా నేను ఏదో కొంచెం ఒక ఉడత సహాయం అంటారు కదా, ఆ టైంకి మార్నింగే లేచి ఆంటీ అన్నీ చేసేసారు. బట్ ఇంట్లో పూజ అది అంతా అయిన తర్వాత ఇంకా అందరం వచ్చాం కదా, సో కొంచెం ఏదో నా వరకు తగినంత హెల్ప్ చేశాను. అండ్ జానుకి కొంచెం బాగాలేదనమాట, ఫీవర్ నైట్. సో తనని ఎత్తుకోవడం, తను ఏడుస్తూ ఉంది, ఏం తినలేదు కూడా. సో అటు సైడ్ ఒక కొంచెం కాన్సన్ట్రేషన్ ఉంది నాకు. సో ఇంకా ఇద్దరు పిల్లలు ఆడుకుంటున్నారు అండ్ విత్ నిషాను అందరూ కూడా. అండ్ ఇక్కడ ఒబ్బట్టు చూడండి ఎలా భలే స్మూత్గా వస్తుంది. నేను ట్రై చేశాను బట్ సమ్ టైమ్స్ లైక్ కుదరలేదు అనమాట అంత బాగా. బాగా ప్రాక్టీస్ కాబట్టి ఆంటీకి ఇలా వచ్చింది, బాగా వచ్చాయి కదా. సో మన సైడ్ నేను ఎక్కువ అంటే ఆఫ్టర్ మ్యారేజ్ అంతా ఇక్కడే ఉన్నాను కాబట్టి ఒబ్బట్టు చాలా స్పెషల్ అని అర్థమైంది ఇక్కడ. ఇంకా కంపల్సరీ ఇక్కడ ఉండే వాళ్ళందరికీ వస్తుంది ఒబ్బట్టు చేయడము. అండ్ ఈరోజు స్పెషల్స్ అయితే ఇవి. ఇది రెడీ పులిహోర గొజ్జు అంటే చిత్రాన్నం అంటారు కదా ఇక్కడ. సో అది రెడీగా ఉంచుకుంటారు, ఎప్పుడైనా కావాలి అంటే కొంచెం రైస్లో అలా మిక్స్ చేసేసుకుంటారు అనమాట. అంటే చింతపండు లేకుండా ఆనియన్స్ ఇది అది అన్నీ వేస్తారు. అండ్ కావాలంటే క్యాప్సికమ్ అది కూడా వేసుకోవచ్చు అనుకుంటా. సో రెడీ అయిపోయింది పులిహోర, అందరం తినడానికి ఇంకా రెడీ అనమాట. అండ్ కోసంబరి అని పెసలతో పెసరపప్పుతో చేస్తారు.
సో అందరం భోజనం చేసేసిన తర్వాత ఇంకా కొంతసేపు అలా కూర్చొని మాట్లాడుకున్నా. అండ్ రిషి జాను అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఇక్కడే. ఇక్కడ వీళ్ళతో కనెక్షన్ ఎలా అయిపోయిందంటే జాను మోస్ట్లీ వీళ్ళింట్లోనే ఉంటుంది, తినడానికి పడుకోవడానికి తప్ప దేనికి రాదనమాట. సో మోస్ట్లీ వీళ్ళతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు పిల్లలు. సో సో that ఇప్పుడు కొంచెం డిఫికల్ట్ టైం అనమాట, ఎందుకు అనేది ఫ్యూచర్ వీడియోస్లో చెప్తాను. సో ఎస్, ఇలా కొంతసేపు టైం స్పెండ్ చేసాము ఈరోజు అంతా. ugadhi అయితే వీళ్ళింట్లోనే అయిపోయింది సరదాగా. సో ఇది two thousand twenty four Ugadi vlog. నాకు వీలైనంత షూట్ చేశాను. నాకు ఈసారి ఎక్కువే టైం దొరికింది అనుకుంటున్నాను వీడియో షూట్ చేయడానికి, because నేను పూజలో ఇన్వాల్వ్ అవ్వలేదు కాబట్టి. సో కెమెరా పట్టుకునే అవకాశం ఎక్కువగా ఈరోజు వచ్చింది పూజ టైంలో. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు please subscribe. So bye bye, take care.